శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో 18వ రోజు సోమవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో చందోలు శ్రీనివాసరావు ధర్మపత్ని లక్ష్మీ మాధవి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం 41 రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి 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 శరణమయ్యప్ప.
నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుసండ వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ హరిహరప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరప్ప సేవా సమితి గ్రూప్ పెంచుకున్నామండి. ఆ గ్రూప్లో భాగంగా ఈరోజు చందూరు శ్రీనివాసరావు గారు లక్ష్మీ మాధవి దంపతుల చేత ఈ రోజు అన్నసంతర్పణ కార్యక్రమం జరిగిందండి. భవానీలు, అయ్యప్పలు, శివస్వాములు వీరందరూ భోజనం చేశారండి. వారి కుటుంబం చల్లగా ఉండి సుఖ సంతోషాలు, ఆరోగ్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయ్యప్ప స్వామి కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సర్వం స్వామి శరణమయ్యప్ప. Okay, right.
Like, subscribe and press the bell icon for new updates.